ఏందిరే పొద్దు పొద్దున్నే చేపను చూపిస్తాను అనుకుంటాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pulluru siva. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. పొద్దు పొద్దున్నే మా తమ్ముడు కాల్ చేసి పోయి చేపను తెచ్చుకుందాం పని అని మంచిగా ఒక కేజీ చేప తీసుకున్నాము. దీన్ని మా ఊర్లో అయితే రూప్ చంద్ అంటారు. మీ ఊర్లో ఏమంటారో ఒకసారి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంటికి వచ్చేసి నీట్గా మసాలాలన్నీ కలుపుకొని దానికి సంబంధించినటన్ని ఒక బబుల్లో వేసుకొని ఆయిల్ వేసుకొని నీట్గా కలుపుకున్నాము. కలిపిన మసాలాలన్నీ నీట్గా అంతా బాగా కలిపేశాను. కలిపి చేప తీసుకొని చేపకంతా రాయాలని నీట్గా అంతా లోపల పైన దాని కడుపులో సహా నీట్గా రాసినాను. రాసేసి దాన్ని ఇంకొకటి ఏంటంటే ఈ చేపను కాల్చుకొని తినాలని నేనంటే మా తమ్ముడు ఉండి వద్దులేనా పెనం మీదనే కాల్చుకుందాం లేనా అని చెప్పినాడు. ఇంకా చేపను పెనం మీద వేసి ఆయిల్ వేసి దానిపైకి అటుపక్కకు ఇటుపక్కకు తిప్పుకుంటూ నీట్గా అయితే దొర దొరగా కాల్చినాము. చేప మటుకు చాలా టేస్టీగా కాలిందండి. తింటే మటుకు మామూలుగా లేదు. మీరు కూడా ఇలా ట్రై చేస్తే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.